హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో సింపుల్గా అలాగే ఫాస్ట్గా చేసుకునే స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏదో ఒక స్నాక్ పెడుతూనే ఉండాలి కదా రోజు. అలాంటప్పుడు ఇలా ఈజీగా స్నాక్ ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారండి. మిక్సర్ చేయాలంటే బూందీ పట్టాలి, పిండి కలపాలి అనే ప్రాసెస్ ఏం లేకుండా ఇలా అటుకులు కార్న్ఫ్లెక్స్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అటుకులు కార్న్ఫ్లెక్స్ మిక్సర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. దీనికోసం ముందుగా ఏదైనా కళాయిని తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా కార్న్ఫ్లెక్స్ని ఫస్ట్ వేసేసుకోండి. కార్న్ఫ్లెక్స్ బాగా వేగాలి అంటే ఖచ్చితంగా ఆయిల్ బాగా మరగాలండి. బాగా మరిగిన తర్వాత మనం వేసిన వెంటనే ఇలా మంచిగా క్రిస్పీగా వచ్చేస్తాయి. అండ్ వేసిన వెంటనే కూడా తీసేయొచ్చండి. అలానే వదిలేస్తే కలర్ చేంజ్ అయిపోతాయి, బాగోవు. కాబట్టి వేసిన వెంటనే ఇలా పొంగిన వెంటనే తీసేసేయచ్చు. తీసేటప్పుడు ఇలా కన్నాలున్న గరిటెలోకి తీసుకుంటే ఆయిల్ మొత్తం డ్రైన్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఏదైనా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు వీలైతే టిష్యూ పేపర్ని పెట్టుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా దానికి పీల్చేస్తుంది. ఇలా నేను మూడు కప్పులు కార్న్ఫ్లెక్స్ని అయితే తీసుకున్నానండి. మీరు ఎన్ని అయినా తీసుకోవచ్చు. కార్న్ఫ్లెక్స్ అయితే కొంచెం ఎక్కువగానే వేగించుకోండి అన్నిట్లో కల్లా, ఎందుకంటే అవి ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి. మిక్సర్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను అటుకులు వేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ బాగా మరిగి ఉండడం వల్ల వేసిన వెంటనే మంచిగా క్రిస్పీగా అయిపోయాయి. వీటిని కూడా మనం ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. వేసిన వెంటనే ఇలా పొంగుతాయి కదా, అలా పొంగిన వెంటనే మనం తీసేసేయచ్చు. తీసుకునేటప్పుడు కూడా కాసేపు ఆయిల్ డ్రైన్ అయిపోయినంత వరకు ఉంచి అప్పుడు వేసుకోండి, ఎందుకంటే వాటితో పాటు ఆయిల్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఆయిల్ మొత్తం డ్రైన్ అయిపోయిన తర్వాత వేసుకోండి. నేను ఈ అటుకులు అయితే రెండు కప్పులు వేసుకున్నాను. కార్న్ఫ్లెక్స్ తర్వాత అటుకులు కొంచెం ఎక్కువగా ఉండాలండి, అప్పుడైతేనే మిక్చర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వేపిన శనగపప్పు ఒక కప్పు వేసుకుంటున్నాను. ఈ వేపిన శనగపప్పు అక్కడక్కడ తగిలితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఉన్నా కూడా అంత బాగోదన్నమాట. అందుకని ఒక కప్పు వేసుకున్నాను. ఇవి వేసిన వెంటనే లైట్ వెయిట్లోకి వచ్చేస్తాయి వేగితే. అలా లైట్ వెయిట్లోకి వచ్చేసిన తర్వాత తీసేసేయచ్చు. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఒక్క నిమిషం ఉంచితే సరిపోతుంది. ఇలా మొత్తం అన్నీ సపరేట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి నేను శనగ పలుకులు వేసుకుంటాను. ఈ శనగ పలుకులు కూడా ఆయిల్ బాగా మరిగి ఉంది కాబట్టి ఫాస్ట్గానే వేగిపోతాయి. ఇవి స్టార్టింగ్లో వేసే కన్నా ఇలా లాస్ట్లో వేసామంటే ఆయిల్ బాగా మరిగి ఉంటుంది కదా, ఫాస్ట్గా వేగిపోతాయి. ఈ పలుకులు వేగించేటప్పుడు కాస్త దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ తుల్లే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కాస్త దూరంగా ఉండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఆ క్రిస్పీనెస్ కూడా మనకి వేగించేటప్పుడు తెలుస్తుందండి.
పలుకులు కూడా నేను ఒక కప్పే వేసానండి. అలాగే ఇందులోకి జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఈ జీడిపప్పు వేసుకోవడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే చాలా బాగుంటుంది. ఇలా వేగించిన జీడిపప్పు తింటే చాలా బాగుంటుందండి. ఈ జీడిపప్పు అయితే చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. వేసిన ఒక ఫిఫ్టీన్ సెకండ్స్కే తీసేసేయచ్చు. ఫైనల్గా ఇందులోకి ఒక కప్పు కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకోండి. క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే ఇవి చాలా బాగుంటాయి. అండ్ మిక్సర్తో ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇవి కూడా మనం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి ఎవరికైనా నచ్చితే వెల్లుల్లి కూడా దంచుకొని ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఈ మిక్సర్లో కన్నా బూందీ మిక్సర్లోకి అయితే బాగుంటుంది వెల్లుల్లి, అందుకని ఇందులో నేను వేసుకోవట్లేదు. మన మిక్సర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి కదా. అలా మిక్స్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం టిష్యూ పేపర్స్ తీసేసేయాలి. చూసారా, టిష్యూ పేపర్కి కూడా ఎక్కువ ఆయిల్ ఏమి అంటలేదు. అంటే మనం డ్రైన్ అయినంత వరకు అలా ఉంచి అప్పుడు వేసుకోవాలి. అలా అయితే మనకి ఎక్సెస్ ఆయిల్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. కిందున్న టిష్యూ పేపర్స్ మొత్తం తీసేసిన తర్వాత ఒకసారి అన్నీ కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. అంటే లైట్గా కారం, ఉప్పు ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే ఎంత సరిపడుతుందో అంతే వేసుకోండి. మరీ ఎక్కువగా వేసేసుకుంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది, మనకి మొత్తం మిక్సర్ అనేది స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి ఉప్పు లైట్గానే వేసుకోండి. తర్వాత ఇందులోకి నేను కారం వేస్తున్నాను. ఇది ఇంట్లో చేసిన కారం కాబట్టి ఇందులో అన్ని మసాలాలు కలిపే ఉంటాయి కాబట్టి నేను ఓన్లీ కారం వేస్తున్నాను. అలాగే ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి. ఒకవేళ మీరు పొడి కారం వేసినట్లయితే ధనియాల పొడి కూడా వేసుకోండి. జీరా పొడి కొంచెం, ధనియాల పొడి కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అవి లైట్ లైట్గా వేసుకోవాలి. చాట్ మసాలా కూడా ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, నేను వేయట్లేదు. ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం వేసిన సాల్ట్, కారం మిక్సర్కి బాగా పట్టాలి కదా. ఇలా వేడిగా ఉండేటప్పుడే ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి సాల్ట్ అది బాగా కలుస్తుంది. కారం కూడా మిక్సర్ మొత్తానికి అంటుతుంది ఆ వేడిగా ఉండడం వల్ల. కాబట్టి వేడిగా ఉండేటప్పుడే ఈ ప్రాసెస్ చేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, నిమిషాల్లో చేసేయచ్చు. అలాగే మనకి క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. స్టోర్ చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే స్టోర్ చేసుకోండి. వీటికి గాలి తగిలిందంటే ఫాస్ట్గా మెత్తపడిపోతాయండి. ఎందుకంటే ఇందులో అటుకులు అలాగే కార్న్ఫ్లేక్స్ ఈ రెండు కూడా ఫాస్ట్గా మెత్తపడిపోతాయి బయట ఉంచితే. అందుకని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. అంతే అండి, ఇవాళ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.